రోడ్డు భద్రతా నిబంధనల్ని తప్పనిసరిగా ప్రతి వాహనదారుడు పాటించాలన్నారు తిరుపతి జిల్లా ఉప రవాణా శాఖ అధికారి సుబ్రమణ్యం. జాతీయ రహదారి భద్రతా మాసోత్సవాల సందర్భంగా తిరుపతిలోని టీటీడీ పరిపాలనా భవనం నుంచి రహదారి భద్రతపై అవగాహన ర్యాలీని ఈ రోజు ఉదయం తిరుపతి జిల్లా రవాణా శాఖ అధికారి మురళీమోహన్ ప్రారంభించారు. టీటీడీ పరిపాలనా భవనం నుంచి అన్నారపు సర్కిల్ వరకు ర్యాలీ కొనసాగింది.
అందరికీ నమస్కారము. రోడ్డు భద్రతా మాసోత్సవాల సందర్భంగా నేడు తిరుపతిలో మోటార్ సైకిల్ మోటార్ సైకిల్ వాళ్ళకి హెల్మెట్ ధారణ గురించి అవ అవగాహన ర్యాలీ నిర్వహించడం జరిగింది. ఎన్నో కార్యక్రమాలు నిర్వహించినా కూడా ఇంకా ప్రజల్లో చాలా చాలామంది కూడా హెల్మెట్ లేకుండా ప్రయాణిస్తున్నారు. మన మన గవర్నర్ ఎస్పీ గారు no no helmet no petrol అనే కార్యక్రమం నిర్వహించినా కూడా చాలామంది ఇంకా పెట్రోల్ బంకులను అవాయిడ్ చేస్తూ ఏదో రకంగా వెళ్ళి పెట్రోల్ వేయించుకున్నారు, కానీ హెల్మెట్ పూర్తిగా పెట్టుకోవడం లేదు. హెల్మెట్ అనేది మన హెల్మెట్ హెల్మెట్ ధరించడం వల్ల ఏదైనా అనుకోకుండా ప్రమాదం ప్రమాదం జరిగినప్పుడు వాళ్ళ వాళ్ళ వాళ్ళని వాళ్ళని కాపాడడం కొరకు మాత్రమే ఈ హెల్మెట్ చాలా ప్రముఖమైన పాత్ర వహిస్తుంది. అన్న దీనివల్ల మన వాహనదారులందరూ సహకరించి తప్పనిసరిగా అందరూ హెల్మెట్ ధరించి ఈ రోడ్డు భద్రతా మాసోత్సవాల సందర్భంగా ప్రమాదాలు ప్రమాదాలను నివారించడానికి, అట్లాగే ప్రమాదాల తీవ్రత తగ్గించడానికి తోడ్పడతారని ఆశిస్తున్నాను.